డబుల్ బెడ్రూమ్ ఇంటిని ఖాళీ చేయించేందుకు లంచం రూపాయలు యాభై వేలు తీసుకుంటూ చిక్కిన చిక్కిన SI. మహిళకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇంటిని ఆక్రమించిన వ్యక్తులు ఖాళీ చేయించి మహిళకు అప్పగించాలని హైకోర్టు ఉత్తర్వులు. పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చేందుకు డబ్బులు అడిగిన సిద్దిపేట జిల్లా ములుగు SI. కోర్టు ఆర్డర్ ప్రకారం డబుల్ బెడ్రూమ్ ఇంటిని ఆక్రమించిన వ్యక్తులు వ్యక్తులను ఖాళీ చేయించి లబ్ధిదారులకు హ్యాండ్ ఓవర్ చేసేందుకు లంచం డిమాండ్ చేసిన ములుగు SIతో పాటు కానిస్టేబుల్ను ఏసీబీ ఆఫీసర్లు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. మెదక్ ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ తెలిపిన వివరాల ప్రకారం సిద్దిపేట జిల్లా ములుగు మండలంలోని ఓ గ్రామానికి చెందిన మహిళకు ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇంటిని కేటాయించింది. అయితే ఆ ఇంటిని మరొకరు కబ్జా చేసి అందులో ఉంటున్నారు. దీంతో మహిళ హైకోర్టును ఆశ్రయించడంతో ఇంటిని ఖాళీ చేయించి అసలు లబ్ధిదారులకు హ్యాండ్ ఓవర్ చేయాలని హైకోర్టు స్థానిక తహసీల్దార్కు ఆదేశాలు జారీ చేసింది. కోర్టు ఆదేశాల అమలు చేసేందుకు పోలీస్ ప్రొటెక్షన్ కావాలంటూ తహసీల్దార్ ములుగు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అలాగే అసలు లబ్ధిదారులైన మహిళ తరపున ఆమె బంధువు సైతం ములుగు SI విజయ్ కుమార్ ను కలిసి డబుల్ బెడ్రూమ్ ఇంటిని ఖాళీ చేయించాలని కోరారు. అయితే తన వద్ద సరిపడంత ఫోర్స్ లేదని చెబుతూ కొన్నిసార్లు తిప్పించుకున్నాడు. తర్వాత రూపాయలు లక్ష ఇస్తే ఇంటిని ఖాళీ చేయిస్తానని చెప్పడంతో సదరు వ్యక్తి ఇంత ఇచ్చుకోలేనని చెప్పి రూపాయలు యాభై వేలు ఇచ్చేందుకు ఒప్పుకున్నారు. తర్వాత ఈ నెల ఐదున మహిళా బంధువు ఏసీబీ ఆఫీసర్ ఆఫీసర్లను కలిసి ఫిర్యాదు చేశారు. వారి సూచన మేరకు మహిళా బంధువుకు రూపాయలు యాభై వేలు తీసుకొని మంగళవారం స్టేషన్కు వెళ్లి SIని కలవగా కానిస్టేబుల్ రాజుకు ఇవ్వాలని సూచించాడు. దీంతో బాధితులు కానిస్టేబుల్ కలిసి డబ్బులు ఇచ్చారు.